Welcome to SN Channel.
CBSE 10వ తరగతి పరీక్షలకు ఏడాదికి రెండుసార్లు నిర్వహించేందుకు Central Board of Secondary Education సన్నాహాలు చేస్తుంది. CBSC 10వ తరగతి, 12వ తరగతి పరీక్షలను 2024-25 విద్యా సంవత్సరంలో రెండు దశలుగా నిర్వహించనున్నట్టు గతంలోనే ప్రకటించింది. తాజాగా మరోసారి ఈ విషయం శుక్రవారం తెరమీదకి తెచ్చింది. ఇదే కనుక జరిగితే CBSC సాంప్రదాయ వార్షిక పరీక్ష ఫార్మాట్ నుంచి గణనీయమైన మార్పు జరుగుతుంది. విద్యార్థులకు సబ్జెక్టు అవగాహన, మంచి ఫలితాలు సాధించడానికి మరిన్ని అవకాశాలు లభిస్తాయని కేంద్రం భావిస్తుంది. ఏడాదికి రెండుసార్లు పరీక్షా విధానాన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. సిబిఎస్ఈతో పాటు పాఠశాల ప్రధానోపాధ్యాయులతో విద్యా మంత్రిత్వ శాఖ మంత్రి సమావేశం కానుంది. ఎగ్జామ్ నిర్వహణ సాధ్యాసాధ్యాలపై చర్చిస్తుంది. విద్యార్థుల్లో పరీక్షల ఒత్తిడి తగ్గించేందుకు ఈ విధానాన్ని ప్రవేశపెట్టామని కేంద్ర విద్యాశాఖ చెబుతుంది. ఏడాదికి ఒకేసారి పరీక్ష రాసే అవకాశం ఉంటే ఎక్కడ తప్పుతామోనని భయం పిల్లల్లో ఉంటుందని, దానివలన పరీక్షలు సరిగ్గా రాయలేకపోతున్నారు. అందుకే ఈ విధానాన్ని ఎంచుకున్నామని తెలిపారు. దాంతోపాటు ఏడాదికి రెండుసార్లు పరీక్ష రాయడం వల్ల విద్యార్థులు పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల వారి స్కోర్ కూడా ఎక్కువ అవుతుంది. అదే మొదటిసారిలోనే మంచి మార్కులు వస్తే రెండోసారి రాయనక్కర్లేదు కూడా. దీనివల్ల ఏడాది మొత్తం ఒత్తిడి కూడా ఉండదు అని చెప్తున్నారు. CBSE 10వ తరగతి, 12వ తరగతి పరీక్ష రాయలేని, జాతీయ, అంతర్జాతీయ స్పోర్ట్స్ ఈవెంట్, అంతర్జాతీయ ఒలింపియాడ్లో పాల్గొనే విద్యార్థుల కోసం CBSE ఈ బోర్డు ప్రత్యేక పరీక్షలు నిర్వహించాలని కూడా కేంద్ర విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. అయితే ఇది కేవలం రాత పరీక్షలు మాత్రమే వర్తిస్తుంది. కంపార్ట్మెంట్ ప్రాక్టికల్స్కు ప్రత్యేకంగా పరీక్షలు మాత్రం అందరితో కలిపి రాయాల్సి ఉంటుంది. క్రీడలు, ఎడ్యుకేషన్ పోటీల్లో పాల్గొనే యువతను ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు బోర్డు అధికారులు చెప్పారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.